రైతు సోదరులకు అందరికీ నమస్కారము. నా పేరు నారాయణ, శ్రీరామ్ నారాయణ, బూర్గుల్ విలేజ్, గాంధారి మండల్, కామారెడ్డి డిస్టిక్. అయితే గత 15 సంవత్సరాల నుంచి నేను మొక్కజొన్న వేయడం జరుగుతుంది. గోద్రేజ్ కంపెనీ వాళ్ళు అష్టాక డెమో కొట్టిపోయినరు. 15 రోజుల వరకల్లా ఇగో ఈ రకమైంది రిజల్ట్. గడ్డి జొన్న కూడా చనిపోయింది. గడ్డి జొన్న కూడా ఏ జాతి ఏ కంపెనీ కొట్టినా సావలేదు, అది కూడా చనిపోవడం జరిగింది. కామారెడ్డి జిల్లా రైతులందరూ గోద్రేజ్ వారి అష్టాక వాడుండ్రి. ప్రతి దానికి ప్రతి రిజల్ట్ ఉంటుంది. నేను చెప్తున్నా, ఒక బూర్గుల్ విలేజ్ రైతుగా చెప్తున్నా, ప్రతి కామారెడ్డి జిల్లా రైతులు అందరూ కూడా వాడుకోవచ్చు. కన్ఫామ్ ఇది. 15 సంవత్సరాల నుంచి ఏ మందు కొట్టినా ఇట్లా కాలేదు, ఇప్పుడు అయింది కాబట్టి గడ్డి జొన్న కూడా వస్తుంది కాబట్టి ఈ గోద్రేజ్ వారి అష్టాకను కొట్టచ్చు, పర్వాలేదు. రైతు సోదరులకు ధన్యవాదాలు.